ఏ తల్లి అయినా అంతే, కొడుకు తప్పు చేసినా మంచి చేసినా అంటే వెనకేసుకు రావాలనే చూస్తారు. సో మనకు కూడా అమ్మ ప్రేమ తెలుసు.
నీ పాదాలకు వల్ల
ఎందుకంటే మా అమ్మ అయినా అంతే, ఎవరి మమ్మ అయినా అంతే, ఎంత తప్పైనా కొడుకు మీద అట్లా పోవడం ఏ తల్లికి కూడా నచ్చదు. సో నాకు తెలిసిందే కదా, నాకు మాట్లాడడానికి కూడా అయితలేదు. మనం ఒకసారి ఇంటికి పోదాం, ఇంటికి పోయేసి ఒకసారి మాట్లాడి ఆ కోపంలో ఉంటే ఇంకో ఒక్క ఇంత చిన్న తగ్గితే మనం ఏం పడిపోము.
ఇగో
అంటే అంటే నమస్తే ఉంటే క్షమించడానికి మాట్లాడనీకి వచ్చినాం అంతే.
నీది అసలు తప్పే అని అనిపించలేదు కానీ
మీరు అక్కడ అర్థం చేసుకుంటారు, మీరు కోపంలో వచ్చిర్రు. ఇంకో నాకు కూడా తెలుసు, నాకు కూడా ఒక అమ్మ ఉంది, నా మీద కూడా చేయబడితే ఆమెకు కూడా బాధ అవుతుంది.
తప్ప చెప్పినా నాన్న, ఇప్పుడు ఏది ఉన్నా నువ్వే చూసుకుంటావు.
అంటే నేను ఇంకో మీరు వచ్చిర్రు
నాకు ఏ రాత్రి వచ్చినా నాకు బాధ లేదు. ఎందుకు అర్చన తను ఉన్న మమ్మీ అనగానే అయిపోయాయి, నాకు నిమ్మలం.
ఇప్పుడు నాతో ఉన్నాను, ఆడు ఒకవేళ ఇరికినా నేను ఉంటా, నించుంటా. ఎందుకంటే మనోడు ఏదో తప్పు చేసినా నేను వెళ్ళిపోలేము కదా.
కానీ నా కొడుకు గురించి ఆలోచించేది మాత్రం చాలా ఆలోచిస్తావు. అది నా తన లేదు అసలు.
தீயை நீ பகிர்ந்தாலும் ரெண்டா
కాదంటే అయిపోయింది కదా, అయిపోయింది కదా మీరు.
అయిపోయింది కాదు నాన్న, అసలు వీనికి బుద్ధి జ్ఞానం తెలివి ఏమైనా బాడుకోకుంటే బాగుండు. అతను ఎందుకుంటది?
నీ నీతోనే ఆ చెడిపోయింది మరి.
ఆ ఇరవై నాలుగు గంటలు ఆయన తాను ఉంటాడు.
ఆ రాత్రి తిరుగుతూ నీతోనే తిరుగుతూ నువ్వు నువ్వు అడగవా మరి?
ఉన్నప్పుడు ఆయనకి ఏదైనా విషయం చెప్పాలి కదా.
నువ్వు నువ్వు అడగవా అని నువ్వు అడుగు.
ఆయన అంత మంచిగా చేద్దాము, నీకు అన్ని చేస్తాము అని అనుకున్నా నువ్వు అంత నమ్మకుంటా నువ్వు ఆయనకి ఏ విషయాలు అన్ని దాపెట్టేసిన ఆయన తన.
తప్పు నీది పెట్టుకోవాలి, ఆయనను కొడతావు ఎందుకు?
ఇప్పుడు నేనున్నా, రేపటి రోజు అది కేసు ఏదైనా అయింది అనుకుందాం, నువ్వు ఇట్లనే దాచుకొని ఉన్నావు అనుకో, అది తప్పు చేసినట్టు కదా.
తప్పు
ఇప్పుడు ఇంటికి ఎవరో ఒకళ్ళు వచ్చి నేను ఇట్లా తప్పు చేసినా అని తీసుకోబోతుంటే ఆమె గుండె వలిగిపోదా? మాట్లాడారు, దాంట్లో నా తప్పు ఉంటే నేను ఇంకో సారీ చెప్తున్నా అంటే ఇంకో ఇంకో సారీ చెప్తున్నా అంటే ఇంకో
కానీ
ఎప్పుడైనా నేను ప్రశ్నించావా?
ఇవన్నీ అంటే మీరు ఒక ఫ్యామిలీ లాగా అంతే. ఫ్యామిలీలో ఒక సారీ చెప్తే నేనేం పడిపోను, అదేం కాదు.
అలా ఆకాశం మంచులు సరిపో
మాట అనిల్ లోక్ష మేమంతా ఒకటే అండి. రేపటి రోజు ఇంకో ఒక మాట, రేపటి రోజు మనోనికి ఇట్లా అయినా కానీ కూడా లే మేము నించుటాం
ఒక్కటేనా కాదు,
అన్నా అంటేనే
చేసేస్తాము. మీరు ఇంకో నాదేమైనా తప్పు ఉంటే సారీ చెప్పనీకి వచ్చిన అర్థం, నాదేమైనా తప్పు ఉంటే సారీ చెప్పనీకి వచ్చిన అర్థం.
లేదు లేదు నాన్న నువ్వు సారీ అస్సలే, లేదు లేదు నాన్న నువ్వు సారీ అస్సలే.
చూసినా? సో హాయ్ గాయ్స్, నేనైతే చూసిరు కదా, లోక్షిత్ వాళ్ళ మమ్మీ అయితే చాలా అగ్రెసివ్ అయిపోయింది. <clears throat> So మనం తప్పు అనలేము, ఎందుకంటే ఏ తల్లి అయినా అంతే, కొడుకు తప్పు చేసినా మంచి చేసినా అంటే వెనకేసుకు రావాలనే చూస్తారు. సో మనకు కూడా అమ్మ ప్రేమ తెలుసు.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సా.
మా ఇంట్లో కూడా ఎట్లా అంటే నేను అది అర్థం చేసుకోగలుగుతా, ఎందుకంటే మా అమ్మ అయినా అంతే, ఎవరి మమ్మ అయినా అంతే, ఎంత తప్పైనా కొడుకు మీద అట్లా పోవడం ఏ తల్లికి కూడా నచ్చదు. సో
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఒకసారి మాట్లాడదామని, ఎందుకంటే ఇంకో నాకు ఎక్కువ రోజులు ఎవరితో ఇట్లా ఒకళ్ళతోని ఇంకో ఇట్లా కోపాలు అవన్నీ పెట్టుకుని నాకు నచ్చదు. ఎందుకంటే చిన్న లైఫ్, అందరం కలిసిమెలిసి ఉండాలా. ఏదో అయిపోయింది. ఇంకోటి నేను లోక్షిత్ మీద చేయడం కూడా నాకు ఒక సైడ్కి తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే చూడు వాడు నాతో తిరుగుతుండు అంటే రేపటి రోజు వాడెక్కడ ఇరుకుతే నా పేరు ప్లస్ మనోన్ లైఫ్ కూడా ఖరాబ్ అవుతుంది అని చెప్పి నేనే ఒక సెకండ్ అంటే బయట వాళ్ళు వచ్చి అగ్రెసివ్ అయిపోయి మనోని తప్పు తీసే బదులు మనమే కొంచెం జల్దీ రియాక్ట్ అయ్యేసి దాంట్లో నుంచి మనం తీసేయాలన్న ఇంటెన్షన్లో నేను చేసినా కానీ అంతేగాని దాని మీద నాకు కోపం ఉండదు.
పండేటి ఎండల నుండి ఎగసిపడే సూర్యుడులా.
పొద్దున్న లేస్తే నాతో తిరిగేటోడే. సో అట్లా నాతో నుండి ఒకళ్ళకి ఇప్పుడు అటు అనిల్కి ఇచ్చిన మాటని ఇటు నాతోనున్న బాండ్ని రెండింటిని బ్యాలెన్స్ చేయడానికి మనోడు అట్లా చేసిండు. మనకు తెలియదు కదా అట్లా మాట ఇచ్చిండు మనోడు అదంతా అని నాకు ముందు తెలియదు కదా. సో అట్లానే ముందు ఏదైనా మాట్లాడుంటే నేను సార్ట్ చేసుకుంటుండే, కాలేదు. సో ఒకసారి అయితే లోక్షిత్ని పిలుద్దాము, పిలిచేసి వాళ్ళ ఇంటికి వెళ్దాం. ఇక పోయి ఇంకా ఆంటీతో, ఎందుకంటే నేను వాళ్ళ ఇంట్లోకి వెళ్తా కూర్చొని తినేటోని. సో నాకు ఆ బాండ్ ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే నాకు ఎట్లా వెళ్ళాలి అంటే ఇక నాకు తెలిసిందే కదా, నాకు మాట్లాడడానికి కూడా అయితలేదు. కానీ ఏదో ఒకటి చేసి ఇదైతే సార్ట్ చేసేయాలా, ఎందుకంటే ఎవరికైనా అమ్మ అమ్మనే. సో నేను చేసింది కూడా తప్పే అంతే, నేను ఒప్పుకుంటుంది. ఎందుకంటే వేరే ఆప్షన్ అయితే లేదు, మనం తగ్గాల, తగ్గేసి మనం రిలేషన్ ఇంపార్టెంట్ మనకి. సో ఫస్ట్ అయితే లోక్షిత్ని పిలుద్దాం ఒకసారి. లోక్షిత్కి ఫోన్ వచ్చినా పెడదాం కెమెరా.
ఇది వచ్చింది చూడ.
లోక్షిత్ కెమెరా లోక్షిత్ ఏం నడుస్తుంది, ఏమైంది, ఏమంటావు మనం ఒకసారి మాట్లాడదామని ఒకసారి ఇంటికి వచ్చి మాట్లాడదామని కెమెరా పెట్టింది.
డైట్ వచ్చేస్తావా ఎట్లా ఎందుకు?
ఏ వస్తలే ఇగో ఎప్పుడు లేనిది అమ్మాయి ఆడి కూడా కొంచెం కిరాకేరా వాళ్ళకి అర్థం కాలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు నువ్వు ఇరగద్దు, నువ్వు బయట వాళ్ళు వస్తే అది వేరే విధంగా ఉంటుంది, ఎక్కడికైనా పోతే వేరే విధంగా ఉంటుంది అని చెప్పి నేను చేసిన.
అవునా? ఉమ్, అవునా, అర్థమైందా?
అది నీ మనసుకు తెలుసు, అది నీ మనసులో నేను కరెక్టా రాంగా నాకు కూడా తెలియదు.
ఆ, ఇప్పుడు కరెక్టా
నేను అంటే నేను ఓపెన్గా చెప్తున్నా, నేను ఎప్పుడు నాతో ఉండేటోళ్ళని కూడా ఎట్లా అంటే నేను ఎట్లున్నా అంటే దేంట్లో దేంట్లో అయితే మనకి అంటే ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, దానివల్ల లైఫ్ సెట్ అవుతుంది మనకని వాళ్ళకు కూడా అదే మోటివ్ చేస్తూ ఉంటాను నేను. అంతేగాని నాతో తిరగండి, టైంపాస్కి తిరగండి, అట్లా ఇట్లా నేను ఏ రోజు చెప్పాను, అది అలా మనిషికి తెలుసు.
అదే ఎప్పుడున్నా
సో ఎట్లా అంటే ఇప్పుడు ఒకసారి ఇంటికి పోదాము, మీ మమ్మీ ఏమన్నా నాకు తెలియదు, కానీ ఏంటంటే ఇప్పుడు నాకు ఒక నిమిషం ఏమైపోయిందంటే ఇగో ఏ తల్లి అయినా అవుతుంది అగ్రెసివ్ అంతే.
అట్లా ఏముండా ఏదో చిన్న ఉంటుంది.
ఇగో ఇగో మీరు కూడా అది ఒకసారి మన ఇంట్లో కూడా మమ్మీ ఉంటుంది, అది మనకు తెలిసిందే. మనం చేసిన తప్పుల్ని కూడా ఇట్లా కప్పిపుచ్చి తీసుకురావాలా మనల్ని బయటికి అని ప్రతి తల్లికి ఉంటుంది. సో మనం నిన్న నేను అదొకటి అర్థం చేసుకున్నా కాబట్టి నేను నించొని కూడా మాట్లాడినా అంతే. సో ఎట్లా అంటే మీరు కూడా అర్థం చేసుకోవాలా, ఆ మమ్మీ ప్రేమ అంతే, అది తెలుసు కదా, అది మనకు అన్కండిషనల్ లవ్ ఉంటుంది. సో ఇప్పుడు ఏదో తప్పు అయితే అయిపోయింది, కానీ మనం ఒకసారి ఇంటికి పోదాం, ఇంటికి పోయేసి ఒకసారి మాట్లాడి ఆ కోపంలో ఉంటే ఇంకో ఒక్క ఇంత చిన్న తగ్గితే మనం ఏం పడిపోము. వాళ్ళు మనకంటే లైఫ్లో పెద్దోళ్ళే. మనోడు ఎట్లయితే నా దగ్గరకు వచ్చి ఇక్కడ నా దగ్గర తగ్గిండు అన్న సారీ అన్న అని, సో మనోడు తగ్గినప్పుడు నేను వాళ్ళ ఇంట్లో ఎందుకు తగ్గద్దు, అంతే కదా. సో ఒక్కసారి నాదేంటంటే ఇంటెన్షన్ ఒకసారి పోదాం, పోయి మాట్లాడదాం, ఏమున్నా మళ్ళీ ఆ పాత బాండ్ తెచ్చుకోవాలి అంతే. నాకు అది ఒకటి నాకు డైరెక్ట్ ఎట్లా రావాలో అర్థం కాక,
అరే అట్లేముంటుంది నువ్వు ఎప్పుడైనా డైరెక్ట్ వస్తావా ఎవరు అంటాను.
కరెక్ట్ ఎప్పుడైనా వస్తాం కానీ ఇప్పుడు కొంచెం సిచ్యువేషన్స్ అట్లయినాయి కదా, సో అట్లని
అది ఉంటుంది అన్న, కానీ ఎప్పటికీ ఉంటుంది అన్న ప్రేమ అట్లనే.
ఉంటుంది. అట్లా ఉన్నారు ఇంట్లో ఒకసారి కనుక్కో, ఉన్నారు కదా.
ఇంట్లోనే ఉన్నా, ఇంట్లోనే ఉన్నా.
ఒకసారి అయితే పోదాము, పోయి ఒకసారి మాట్లాడి ఇక్కడికి ఇక్కడ సార్ట్ చేసుకుందాం అంతే. ఉన్నారా ఇంట్లో?
ఉన్నారా?
చూసి చూసి కెమెరా ఏం కాదుగా, కెమెరా పెట్టి మాట్లాడుతున్నా.
ఏం
మళ్ళీ ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పు, బంద్ చేసేసాం.
ఏ లేదు లేదు, అట్లా ఏమున్నా.
మనకేందంటే ఇంకో పెద్దగా చేసుకోవద్దు, ఏమున్నా అని కూడా.
సండే స్పెషల్ చికెన్ తింటా.
లేదా అంటే ఒకసారి మాట్లాడదామని వచ్చినాం. అంటే అంటే నమస్తే, తప్పే ఉంటే క్షమించడానికి మాట్లాడనీకి వచ్చినాం అంతే.
నీది అసలు తప్పే అని అనిపించలేదు కానీ పోయింది.
మీకు ఇంకో నిన్న మనం ఎట్లా అంటే ఉర్రుకుంటూ ఉర్రుకుంటూ మాట్లాడినాం, మేము కూడా ఎక్కువ మాట్లాడలేదు, ఎందుకంటే మీరు అక్కడ అర్థం చేసుకుంటారు, మీరు కోపంలో వచ్చిర్రు. ఇంకో నాకు కూడా తెలుసు, నాకు కూడా ఒక అమ్మ ఉంది, నా మీద కూడా చేయబడితే ఆమెకు కూడా బాధ అవుతుంది.
వస్తుంది. సో మాకేందంటే ఇంకో మీతో ఇంకో మీ మీ ఇంట్లో కూర్చున్నాని తిన్నాని నాకు అట్లా మీతోనే ఒక అది నాకు నచ్చలేదు అనుకోలేదు.
మా మాకు కూడా నిన్నటి నుంచి ఫీల్ అవుతున్నాం మేము కూడా.
నచ్చలేదు నాన్న. నిన్న అన్నకా నుంచి ఆ రోజు వచ్చి మేము అన్నం తిందామని పెట్టుకున్నా కానీ మాకు అన్నం కూడా పోతలేదు.
కానీ
అన్నం తిందామని పెట్టుకున్నా కానీ మాకు అన్నం కూడా పోతలేదు. నా కొడుకు నా కొడుకు అన్నట్టు ఎందుకు నేను ఇంత సడన్ గా అన్ని మాటలు అనేసిన
అంటే ఇంకో మీరు మాట్లాడడం తప్పులేదు.
అని నాకు చాలా బాధ అనిపించింది తెలుసా.
ఇంకో నేను అందుకేనే డైరెక్ట్ కెమెరా పెట్టుకొని వచ్చి ఏంటంటే నాకు తెలుసు మీకు కూడా ఒక బాధ ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు ఎంతైనా సొ కొడుకు అంతే, మనోడు ఒక మీరు ఆయన కాపాడి అది మంచున్నా చెడున్నా మీరు మనం కాపాడుతారు అంతే, ఏ తల్లైనా అంతే అనుకుంటా.
ఇప్పుడు వాడిని అడిగితే వాడు ఏమంటుంది అసలు అన్న, అంటే నా ఫ్రెండ్ కదా, మా మాట ఇచ్చిన ఆ మాట మీద నేను
అంతే కంపల్సరీ అది.
నాకు అర్థమైంది, నేను కూడా అదే చెప్పిన.
జవతాటలేదు.
ఇంకో అటు అటు అది కాలేక ఇటు ఇది కాలేక నా బాధ ఏంటంటే రేపటి రోజు నేను కాదంటే ఎవరైనా పోయి చెప్పినారు ఇట్లా ఇట్లా లోక్షిత్ కూడా తెలుసు కానీ చెప్పలేదంటే అది వేరేలాగా పోతుంది కదా, అది కో కరెక్ట్.
వాళ్ళు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్షిప్ కదా నాన్న. వాడు ఏంటంటే నా ఫ్రెండ్షిప్ ఖరాబ్ అయిపోతుందో ఏమో ఇక్కడ చెప్తే, అరే నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ రా, నువ్వు గీంత నన్ను నమ్మలేదా, కానీ యాక్సిడెంట్ అవుతుందని వాని కూడా తెలియదు కదా.
అరే ఇంకో ఇది ఇది తెలుసా, ఎందుకంటే దాంట్లో ఏమన్నా ప్రాణ ప్రాణాపాయం ఏమన్నా అయి ఉంటే అయి ఉంటే ఎవరు ఇరుకుతున్నా ఒక మాట మీరు చెప్పండి నాకు.
అదొక్కటే మిస్టేక్ చేసిండు వాడు అంతే. అదే
మీరు అట్లా నార్మల్గా కూల్గా ఆలోచించండి.
కూల్గానే ఆలోచించినాకనే నాకు నాకు అసలు తిట్టిన దాంట్లోకి అసలు నాకు ఎటు మంచి అనిపిస్తలేదు నాన్న.
ఎవరు ఇరుకుతుండే అరే ఇంకో అట్లా
చాలా అంటే చాలా బాధపడుతున్నావు అసలు, ఘోరంగా తిట్టేసినా కదా అసలు ఏంటి అసలు నా కొడుకు ఆయనే, నా కొడుకనే అసలు నా కొడుకే అంతే అనుకున్న దాన్ని
ఇంకో అంటే ఇంకో మా మమ్మీ తిట్టిన ఫీల్ గాను ఇంకో నేను అందరిని అట్లనే చూస్తా కదా అంటే అట్లేం ఉండదు. అరే అట్లేం ఉండదు లోక్షిత్ ఇట్రా, అరే పర్లేదంటే
ఇంటికి వచ్చి చాలా ఇది అయిపోయింది తెలుసా, అన్నం కూడా తినలే ఆ రోజు రాత్రి.
నేను ఎందుకు చాలా నిన్న అది రియల్ నాన్న, రియల్ అది నేను చెప్తున్నా.
మాట్లా ఇంకో నువ్వు నువ్వు చెప్పడం రాంగ్ చెప్పినావు కాబట్టి ఇటు దాకా వచ్చింది లోక్షిత్. అంటే చెప్పారు లోక్షిత్ ఇంకో ఇట్లా
కాదన్నా నువ్వు ఒక్క మాట నేను చెప్తున్నా, నువ్వు ఆ రోజు చెప్పేస్తుంటే అన్నకు ఇంతవరకు వచ్చునా అన్న మరి నాకు మాట ఇచ్చిండు అన్న, నేను అందుకనే చెప్పలేదు, ఏమన్నా అనుకుంటాడో ఏమో, నా ఫ్రెండ్ కదా, నేను అందుకనే మాట జవతాటలేదు అన్నాను.
అది కరెక్ట్.
మీరు నైట్ ఎట్లయినా మీరు అన్నతానే ఉంటారు, అప్పుడన్నా చెప్పేస్తే అయిపో కదా అన్నకు. ఎంతకైతే
ఏమైపోయిందంటే అక్కడ ఏమన్నా అయిపోయి ఉంటే నువ్వు
ఆ, అంటే
ఎట్లుంటుండే.
నువ్వు బాధ అయిపోతుంటే మొత్తం.
నేను అసలు ఎక్స్పెక్ట్ చేసుకో అట్లా అవుతాను మార్నింగ్ కూడా నేను.
ఇప్పుడు మనకి అనిల్కి ఏమన్నా అయితే మనం గమని ఉంటామా?
లేదు.
మీరు నేను అది మీరు చేసింది రైటే అనిపించింది నాకు. ఎందుకంటే నాకు తల్లి మా అమ్మ కూడా అట్లనే చేస్తారు, నా మీద ఒక దెబ్బ పడితే ఎవరైనా చేస్తారు కదా అంటే
కానీ ఎవరైనా చేస్తారు కానీ మరీ ఓవర్గా చేసిండ కదా నాన్న, అంతగానము తిట్టడము చేయడము.
ఓవరేం లేదంటే అదే బాధపడుతున్నా అంటే.
అంటే ఇంకో నేను ఒక మాట ఇంకో
ఎందుకంటే నా కొడుకును నీకు గొప్ప చెప్పినా నాన్న, ఇప్పుడు ఏదున్నా నువ్వే చూసుకుంటావు.
అంటే నేను ఇంకో మీరు వచ్చిర్రు
నాకు ఏ రాత్రి వచ్చినా నాకు బాధ లేదు. ఎందుకు అర్చన తను ఉన్న మమ్మీ అనగానే అయిపోయాయి, నాకు నిమ్మలం కొండంత ధైర్యం నీ తను ఉంటే.
కరెక్ట్ ఏం లేదండి. ఇంకో నేను సారీ కూడా ఫీల్ అయినా నేను, ఎందుకంటే ఆల్రెడీ అంటే మేము ముందు చేసిన వీడియో మీరు చూడలే, అది అది వచ్చే లోపలనే మీకు మనకి సాయంత్రం ఇది అయిపోయింది.
అలాంటప్పుడు ఒక్క చిన్న దెబ్బ కొట్టే వరకు అసలు
అట్లా మీరు అది చూసి నేను ఆల్రెడీ దాంట్లో చెప్పినా లేదు లోక్షిత్ ఇంకో నాతో ఇప్పుడు నాతో ఉన్నా అంటే ఆడు ఒకవేళ ఇరికినా నేను ఉంటా నించుంటా, ఎందుకంటే మనోడు ఏదో తప్పు చేసినా నేను వెళ్ళిపోలేము కదా.
అది కానీ నా కొడుకు గురించి ఆలోచించేది మాత్రం చాలా ఆలోచిస్తావు. అది నా తన లేదు అసలు,
தீயை நீ பகிர்ந்தாலும் ரெண்டாய்.
ఏ అట్లా అంటే ఆ తప్పు ఇంకా అంటే ఇంకో నేను ఒక మాట చెప్తా, మీరు కరెక్టే అంటే ఒక తల్లి ఎంత కరెక్ట్ ఉంటుందో అది మీరు చూపించారు అంతే.
నాదే తప్పైంది నాన్న.
అది కొడుకు తప్పు చేసినా ఏం చేసినా అని కూడా
వానికి తొవ్వ చూపించినావు, ఇట్లా పోవద్దురా, ఇట్లా పోవాలే, ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ కాదు అని నువ్వు బాగా చెప్పినావు.
నాకేం బాధ, ఒక్క బాధ ఏమొచ్చింది కరెక్ట్ అంటే
కానీ మా తన మేము అర్థం చేసుకోలేక నీ మీదకి అరుసుడై చెయ్యేసుడు దాకా వచ్చింది నాన్న.
కాదండి మా నా బాధ ఏముండే ఏం అంటే ఇంకో మీరు కొట్టినా నేను అది తీసుకోను, ఎందుకంటే ఇంకో నేను కూడా మీ ఇంట్లో ఉండేటోనే వస్తా తిరుగుతా మళ్ళా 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 అట్లా నాకు అట్లేం
అది అసలు రావాలే, తిరగాలే, ఉండాలే, నా కొడుకే అంతే. అఖిల్కి ఎంత హక్కు ఉందో నీకు కూడా అంతే హక్కు ఉంది.
అంతే, నాకు అదేం బాధ ఉండదు అండి నాకు అట్లేం. మీరేం టెన్షన్ ఇంకో లోక్షిత్ కూడా అదే అంటున్నా మమ్మీ వాళ్ళు బాధపడ్డారు అంటే అది ఏంటంటే మీరు కొంచెం మీరు కోపంలో ఉన్నారు, నేను కూడా ఎక్కువ ఏం మాట్లాడలేక కరెక్టే అర్థమైంది
తట్టుకోలేకపోయినా నాన్న. నా ప్లేస్ లో ఇంకో తల్లి ఉన్నా కూడా ఆ మూమెంట్ తట్టుకోదు అన్నట్టు
ఏం కాదంటే అయిపోయింది కదా అయిపోయింది కదా మీరు
అయిపోయింది కాదు నాన్న. అసలు వీనికి బుద్ధి జ్ఞానం తెలివి ఏమైనా బాడుకోకుంటే బాగుండు. ఒక్కసారి నీ గురించి గంత ఆలోచించినప్పుడు నువ్వు కొంచెమన్నా అది పెట్టుకోవాలి కదరా మైండ్లా.
అది నీ దగ్గర ఉంటే తెలివి నీ నీతోనే ఆ చెడిపోయింది.
నా తాను ఎందుకుంటది? ఆ ఇరవై నాలుగు గంటలు ఆయన తాను ఉంటాడు.
మరి ఆ రాత్రి అంతా తిరుగుతాడు, నీతోనే తిరుగుతూ నువ్వు నీకు నువ్వు అడగవా మరి?
ఉన్నప్పుడు ఆయనకి ఏదైనా విషయం చెప్పాలి కదా.
నువ్వు నువ్వు అడగవా అని నువ్వు అడుగు ఎడికి పోతున్నావురా, ఎందుకు పోతున్నావురా, నువ్వేం చేస్తున్నావు మరి?
అన్నా నేను ఇది వచ్చింది, ఇది ఆపద వచ్చిందని ఎందుకు చెప్పాడు?
నువ్వేం చేస్తున్నావు ఆయన తిరిగినప్పుడు?
ఆయన చూసుకోడా? ఆయన చూసుకోడా?
ఏం చూస్తారు ఆయన? ఎందుకు చూస్తారు? తల్లి నువ్వు చూడాలి ఇంట్లో మరి.
తల్లి కన్నా ఎక్కువ ఆయన గొప్ప చెప్పినా ఆయన బాధ్యత ఇప్పుడు ఆయనదే, నాది కాదు.
ఉపయోగపడినప్పుడు ఆయన ఎంత ఎంత చూసుకో ఆయన ఎంత చూసుకుంటాడు ఎంత చూసుకుంటాడు ఉపయోగపడినావు రాత్రి అంతా ఉంటాడు ఆయన మరి, రాత్రి అంతా ఉంటాడు.
నా కొడుకు నువ్వు ఒప్ప చెప్పేసిన, ఒప్ప చెప్పినప్పుడు నా కొడుకు కాదా ఆయన? నా కొడుకు కాదా?
నువ్వేం చేస్తున్నావు మరి?
కరెక్ట్ క్లారిటీగా అన్న చెప్పుకుంటే ఇంతవరకు రాకపోరా వెదవా. నీకేమైనా తెలివి ఉందారా? ఆయన అంత
తప్పు
దాంట్లో నేను
మంచిగా చేస్తాము, నీకు అన్ని చేస్తాము అని అనుకున్నానే నువ్వు అంత నమ్మకుంటా నువ్వు ఆయనకి ఏ విషయాలు అన్ని దాపెట్టేసిన ఆయన తన.
నీది పెట్టుకోవాలి, ఆయన కొడతావు ఎందుకు?
ఎట్లా రేపు?
ఎందుకు తప్పు నీ? ఆగో హలో, తప్పు నీది అని ఎందుకు కొడుతున్నావు?
నా నాదెందుకు తప్పు?
అవు మరి నీ తప్పు, మరి నువ్వు అడగవు ఎడిగిపోతున్నావు, అడగవా నువ్వు ఎడిగిపోతున్నావు అని?
నా తప్పు అస్సలు కాదు. అవును, నేను అడిగిన రోజు అడిగితే ఏమన్నాడు?
ఏమన్నాడు?
హర్ష నేను రమేష్ అందరం కలిసి దాండియా పోతున్నా మమ్మీ అని చెప్పిండు నాకు. అలాగే హర్ష ఉన్నాడని నేను గమ్మునుకున్నా. మనం ఎప్పటికి మనకు ఫోన్ చేసి చెప్తాడు కదా, ఫోన్ చేసి ఏం చెప్తాడు?
అవును, మన ఫోన్ చేసి అడగాలి కదా, పోయినావా పోలే, పోకపోతే వచ్చేసారని చెప్పాలి కదా. నువ్వు అడగలే, చెయ్యలే.
చే నేను చేసిన, నీకు చేసినా చేయలేదా ఆ రోజు?
హర్ష ఉన్నాడు అనగానే కథ మూకుంటావా? నీ కొడుకు గురించి నువ్వు పట్టించుకోవాలి,
చేసినావు.
ఏమన్నావు
వేరే వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు?
అన్న వాళ్ళతో ఉన్నా అన్న,
ఏమన్నావు ఏమన్నావు రా, కరెక్ట్ చెప్పు.
తెలియలేదు ఏం లేదు, ఇంకా ఆయన మీకు వదులుతుంది ఆయన మీదకి
అన్న వాళ్ళతో ఉన్నా అనే చెప్పినా నేను.
మరి అదే విషయం అన్న కూడా నువ్వు క్లారిటీ ఇచ్చేస్తే అన్న కూడా ఇంత అది కాకపోకదురా, సఫర్ కాకపోగా.
లోక్షిత్ ఒక మాట ఇంకో నా విషయంలోని కాదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, మనకేదన్నా కొన్ని కొన్ని దాంట్లో చెప్తేనే మనం బయట పడతాం, ఇంట్లో దాకా ఏం రాదు.
చెప్పాడు అట్లా ఏదున్నా చెప్పాడు.
ఇప్పుడు నేనున్నా రేపటి రోజు అది కేసు ఏదన్నా అయింది అనుకుందాం, నువ్వు ఇట్లనే దాచుకొని ఉన్నావు అనుకో, అది తప్పు చేసినట్టు కాదా?
తప్పు చేసిన
ఇప్పుడు ఇంటికి ఎవరో ఒకళ్ళు వచ్చి నేను ఇట్లా తప్పు చేసినా అని తీసుకోబోతుంటే ఆమె గుండె వలిగిపోదా?
കുഞ്ഞിളം വാവേ കഥ കേട്ട് മെല്ലെ.
అర్థం చేసుకోవాలి లోక్షిత్, అన్నీ చెప్పొద్దు.
ఎంత బాధ అనిపిస్తుంది నాన్న ఒక్కొక్కరు అంటుంటే
అట్లా.
మళ్ళా
చెప్పండి.
నేనేమనుకున్నా అంటే ఇప్పుడు మీకు చెప్పినా అనుకో, వాడు నా గురించి ఇంకా గలీజ్ అనుకుంటాడేమో అని నేనేమనుకున్నా.
గలీజ్ ఏమి ఉండదు లోక్షిత్, నువ్వు అనిల్కి మంచిగా చేస్తున్నావు
నువ్వు మీ ఫ్రెండ్షిప్ ఓకే, నువ్వు ఫ్రెండ్షిప్ అంటున్నావు, మరి దాచినావు కదరా, దాయకుంటే అయిపోవు కదా. ఇప్పుడు అన్న నిన్ను ఇరవై నాలుగు గంటలు చూసుకున్నటోడు, ఆయనకి ఏమనిపిస్తుంది?
ఇప్పుడు నీ నీకు పేరు పోయింది, ఆయనకు పేరు పోయింది,
నేను ఇద్దరు పేర్లు పోయినాయా ఇప్పుడు అనవసరంగా?
నేను చేసిన తప్పే, అది ఒక్కటి చెప్పకుండా ఉన్నాడు.
తప్పు ఇద్దరు పడ్డారు ఇప్పుడు. మరి
ఇప్పుడు బయట
అంటే ఇంకో అయిపోయింది
తప్పు చేసినప్పుడు
చూడకపోతే
కూడా
చెప్పేసేయాలి, అన్నాగో ఇట్లా అయింది ఇట్లా అయింది అది తీసుకోకపోతే నేను రాలేదు, పో మీరు ఓర్రాబోయి నేను వచ్చేస్తున్నా అని చెప్పి వచ్చేస్తా వచ్చేస్తా అని చెప్పాలి.
ఏమనుకుంటారు మిమ్మల్ని? అన్న రోజు వీడియోలు అంతగానం చెప్తుండు, ఒక్క మాట నువ్వు చెప్పుంటే అయిపో అన్నకి ఇది ఇది ప్రాబ్లం, వాడు మాట ఇచ్చిన అని.
అయిపోయింది అంటే ఏం లేదు. ఇంకో నాకేం తెలుసా, ఏదో ఒక దాంట్లో మీరేదో అంటే అర్థం చేసుకోనో చేసుకోకుండా మాట్లాడారు, దాంట్లో నా తప్పు ఉంటే నేను ఇంకో సారీ చెప్తున్నా అంటే ఇంకో ఇంకో సారీ చెప్తున్నా అంటే ఇంకో
కానీ
ఎప్పుడైనా నేను ప్రశ్నించావా గెలిచా?
ఆమె చేయడం కూడా కరెక్ట్ కాదు. నేను నా మనిషి అంటే
సారీ నువ్వు నువ్వెందుకు నాన్న చెప్పుడు? అసలైంది మొత్తం వీడు తాన వీడు దాచిండు.
కరెక్టే అంటే నేనేం
దాయకుంటే నా ఇంతవరకు అసలు రాకపోవు
అది దాయకుంటే ఇంత రాకపోతుండే కదా,
ఒక్క నిమిషం అంటే ఇక్కడ ఏం
నాన్న,
నువ్వు కూడా
తెలుసా,
చెప్తున్నా కదా.
చెయ్యకపోతుంటే కదా.
నువ్వు
కరెక్ట్ నేను ఒక
మరి
చెయ్యకపోవు, నేను నీ మీదకి వచ్చి అరవపోతుడు, ఇదంతా స్టోరీ కాకనే కాకపోవు కదా. వీడు ఒక్కటి క్లారిటీ ఇచ్చేస్తే మనకు ప్రాబ్లమే ఉండకపోవు.
నాదేం లేదంటే ఇంకో ఇచ్చేసేయండి అదే చెప్తున్నా కదా. నేను ఒకటి ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు ఇక్కడ మ్యాటర్ సారీ కదా అంటే ఇంకో నాకు ఇవన్నీ అంటే మీరు ఒక ఫ్యామిలీ లాగా అంతే, ఫ్యామిలీలో ఒక సారీ చెప్తే నేనేం పడిపోను, అదేం కాదు.
అలా ఆకాశం మంచులు సరిపోని.
కానీ మాకు ఒక బాధ ఉంటది కదా నాన్న, ఎప్పటికీ నీ మీద అనవసరంగా
నాకు ఇంకో బాధ వేరే
ఏం మేము కనుక్కోకుండా పోయి తిట్టేసినాం కదా అనే బాధ మాకు ఉంటుంది కదా.
చెయ్యి వేసుకొని తప్ప తప్ప ఆవేశపడ్డాము.
ఏముండదు అంటే నేను అంటే మేము అట్లేం అనుకో, నీకు తెలుసు మమ్మల్ని ఇప్పటి నుంచి చూస్తలేరా అంటే మీరు నన్ను, నేను అట్లా ఏం అనుకోను.
ఏంది నాకు అదే మంచి అనిపించలే నాన్న. మాకు అంత అఖిల్ నువ్వు వేస్తుంటే అన్న నువ్వు అంత తిట్టి పడేసినారా,
లొచ్చింది ఇంకా
నా
నువ్వేం చేస్తావు చెప్పు.
ఇంకొక
ఒక్కటే ఉంది నాది, నేను ఏం చేయలేకపో.
నా మాటల
నేను ఏం చేయలేకపోతే ఏందన్నా, అన్నకు చెప్పాలి, ప్రాబ్లం ఏదైనా ఉంటే చూసుకుంటాడు.
అంటే ఎప్పటి నుంచో ఉంటున్నా దాని కాడ ఒకసారి మళ్ళీ చెప్తే వాడు ఏమని అనుకుంటాడేమో అనుకుని నేను అనుకున్నాను.
నీ ఫ్రెండ్ నేను కాదంటలేము, అన్న కూడా నీకు ఇంపార్టెంట్ కదా. నేను ఇరవై నాలుగు గంటలు చూసుకున్నది ఎవరు? అన్న కదా.
అంటే
పొద్దునంతా అన్నతోనే ఉంటాను
మరి
ఇంకో ఎట్లా అంటే అంటే ఒక మాట అనిల్ లోక్షిత్ మేమంతా ఒకటే అంటే రేపటి రోజు ఇంకో
నేను.
ఒక్కటేనా
ఒక మాట రేపటి రోజు మనోనికి ఇట్లా అయినా కానీ కూడా లే మేము నించుంటాం.
కాదు ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు చెడైందని అందరు అనుకొస్తున్నారు, అదే మంచి అయితే ఇప్పుడు అనుకోద్దురా నాన్న, అనుకోరాపోదురు కదా.
అదే అంటే ఇప్పుడు
ఇదంతా బయట పడునా పడకపో, ఏ విషయం బయట పడకపో, అదే మంచిగా అయితే చెడు కాక వరకు అన్ని.
నాకేందంటే ఆ మనోడు మనోనిది ఏంటంటే నాకు ఒక బయటోడు వచ్చి మనోడు గురించి చెప్పేసరికి ఎంతో బాధ అనిపించాలి. అరే నాతోనే తిరిగిండు నాతోనే ఉండు,
ఒక్క మాట నాన్న, నువ్వు ఆలోచించి ఆలోచించి ఏంటి ప్రాబ్లం, ఎందుకు నువ్వు లోక్షిత్ తన దాయమన్నావు, ఆ విషయం ఒక్కటి మీరు క్లారిటీ తెచ్చుకోండి.
నేను కనుక్కుందాం. అది ఇంకా ఉంది అంటే ముందు ముందు అదే అంటే మనకు అది కరెక్ట్ తెలియదు కదా ఏమైంది ఎట్లా అని, అది మనకు తెలిసినాక చేసేస్తాము.
జనాలకు కూడా ఇచ్చేస్తే అయిపోతుంది కదా. అది
మీరు ఇంకో నాదేమైనా తప్పు ఉంటే సారీ చెప్పడానికి వచ్చిన అర్థం నాదేమైనా తప్పు ఉంటే సారీ చెప్పడానికి వచ్చిన అర్థం చేసుకోండి.
లేదు లేదు నాన్న, నువ్వు సారీ అస్సలే లేదు లేదు నాన్న, నువ్వు సారీ అస్సలే చెప్పొద్దు, సారీ అసలే అది కావద్దు
అరే అంటే మీరు
మేము చెప్పాలి నీకు
చెప్తానా,
అరే అట్లేం అంటే
సారీ, ఎందుకు తెలుసా,
వద్దు.
నేను
మేము నాకు తెలియకుండా వచ్చి మిమ్మల్ని నిన్ను మేము మాట్లాడినాం.
చాలా తప్పు.
అట్లేముండదు.
మా
మనకి
ఆ తర్వాత చెప్తే మేము ఇది చేసి అంతే చెప్తున్నాను.
అఖిల్ అసలు చెప్పుంటే నేను చెప్తున్నా ఇంతవరకు రానే రాకపో ప్రాబ్లం.
మనకి రిలేషన్ ఇంపార్టెంట్ అని అంతే. ఇవన్నీ ఇంకొక రోజు అయ్యేటివి, మళ్ళీ మనం ముఖాలు చూసుకునేటోళ్ళం
నా అదైతే కరెక్ట్.
మొక్కతాను ఉండి మొక్కలు చూసుకునేటోళ్ళం.
అంతే అదే కదా అంటే
రేపు మీ ఇంటికి రావచ్చు, నువ్వు మా ఇంటికి రావచ్చు.
నేనే మీ ఇంటికి వస్తూనే ఉంటా కదా అంటే నేను మళ్ళా నాకు అట్లా నాకు
మరి నేను చెప్తున్నా కదా, నా కొడుకు ఎంతనో నువ్వంత, వానికి ఎంత స్వాతంత్రం ఉందో నీకు కూడా అంతే ఉంది.
నాకేందంటే రాత్రి నాకు కూడా అసలు అరే ఇట్లా అంటే తప్పు అనుకుందేమో, రేపు ఒకసారి మా నాకు ఎప్పుడు పొద్దునైతే ఎప్పుడు వచ్చి మాట్లాడదాం అనేది ఉండే నాకు.
నాకు ఎక్కడ లేదన్నా వీడు అబద్ధం చెప్పుట్లా, నీ మీద చెయ్యేసుట్లా, చాలా నాకు అక్కడనే బాధ అనిపించింది.
వచ్చింది ఇంకొకసారి ఏమో అంటే కూడా ఏం చేసుకోవద్దు.
అని ఈసారి నుంచి అట్లా చేయాలి, ఏది ఉన్నా చెప్పాను.
నువ్వు కూడా నువ్వు కూడా మనసు ఏం పెట్టుకోకు మా
చెయ్యొద్దు నానా,
అరే మనుషులు
గురించి,
మా గురించి
ఏముండదు అంటే అంటే మాకు
ఎందుకంటే
నువ్వేమి
అట్లా ఏముండదు అంటే
ఆ తెలియక మేము వచ్చి మేము నేను అనేసిన మాటలు.
అనుకోకుండా నాన్న, మీరు అందరు కలిసిమెలిసి ఉండాలి అంతే.
అట్లే అట్లేం లేదంటే
వాడిని మాత్రం నేను చేతిలో పెట్టినా నువ్వే జాగ్రత్త చూసుకోవాలి. ఏదున్నా మంచి అయినా చెడైనా అన్ని నువ్వే నానా.
మేము ఉన్నాం కదా అంటే.
అంటేనే ఉన్నానంటూ.